మీకు ఎప్పుడైనా ఈ ప్రశ్న వచ్చిందా? సముద్రం నీరు తాగడానికి ఎందుకు పనికిరాదు? అందులో అంత ఉప్పు ఎందుకు ఉంటుంది? అవును, సముద్రం నీటిలో ఉన్న ఉప్పు మన భూమి మీదే ఒక అద్భుత రహస్యం. వర్షం పడుతుంది, ఆ నీరు నేలమీదకు వస్తుంది. రాళ్ళు, మట్టిలో ఉండే ఖనిజాలను కరిగిస్తూ నదుల ద్వారా సముద్రం వైపు ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణంలో సోడియం, క్లోరైడ్ అనే ఖనిజాలు నీటిలో కలుస్తాయి. ఇవే కలిసి మనం ఉప్పు అనే పదార్థాన్ని ఇచ్చే సోడియం క్లోరైడ్ NaCl. ఒకసారి సముద్రంలోకి చేరిన ఉప్పు మళ్లీ బయటకు రాదు. వర్షం పడితే నీరు వస్తుంది. కాని ఉప్పు మాత్రం సముద్రంలోనే మిగిలిపోతుంది. సంవత్సరాలు కాదు, కోట్ల సంవత్సరాలుగా ఇదే జరుగుతోంది. ఇందుకే సముద్రం నీరు చాలా ఉప్పుగా మారింది. ఇది మన భూమి ప్రకృతిలో జరిగే ఒక అద్భుత చక్రం. ఇప్పుడు మీకు తెలిసిందిగా సముద్రం నీరు ఉప్పుగా ఉండడానికి కారణం ఏమిటో. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.